హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మనము పుదీనా రైస్ చేసుకుంటున్నామండి. ఈ పుదీనా రైస్ మనము మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అలాగే హెల్దీ కూడాను. పిల్లలకి పుదీనా అనేది ఎలాగోలాగా మనకి ఫుడ్ రూపంలో పంపించడం చాలా మంచిది. ఓకేనా? ఇవి ఎలా చేసుకుందాం అనేది చూసేద్దాము. ఈలోగా అదిగోని మా చెట్టున పుదీనా కాసిందండి, అదే దాంతోటే మేము పుదీనా రైస్ చేస్తున్నాను. శంఖం పూలు అంటారు కదా, ఒక కుండీలోనే శంఖం పూలు శివుడికి ఇష్టమైన పూలు అండి అవి. అలాగే పుదీనా, గుంటకలగరాకు కూడా ఉందండి అందులో. బ్రింగరాజ్ అంటారు కదా, అదే గుంటకలగరాకు. అన్నీ ఒక కుండీలోనే అన్ని చెట్లు వచ్చేసినాయి. పుదీనా చూసారు కదా, అలా కట్ చేసి ఫ్రెష్ కట్ చేసుకున్నాం అనమాట. ఫ్రెష్ ఇది మార్నింగ్ చెట్టుని కోసి శుభ్రంగా పుదీనా ఆకుల్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక ప్యాన్లోకి మన జీలకర్ర ఒక 2 స్పూన్లు బాగా వేయించుకొని, అంటే సిమ్లోనే వేయించుకోండి, మాడిపోతే లేదంటే కొంచెం ద్వారగా వేగాలి. జీలకర్ర వేగాక పక్కకు తీసేసుకొని దాంట్లోనే ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పుదీనా వేసి మొత్తము వేయించుకోవాలన్నమాట బాగా. పుదీనా కూడా అలా మొత్తం వేయించేసుకోవాలి. వేగిపోయింది, పుదీనా కూడా వేగిపోయింది కదా, ఇంకా దాన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు కరివేపాకు కొంచెం, మీరు కావాలంటే పుదీనా కరివేపాకు రెండు కలిపి వేయించుకోవచ్చు. నేను మర్చిపోయాను అనమాట, సో అందుకని మళ్ళీ తర్వాత వేయించాను. ఇప్పుడు మనము దానికి సరిపడా సాల్ట్, జీలకర్ర అన్నీ మిక్సీకి వేసుకొని, ముందు జీలకర్ర మిక్సీ పట్టేసేయండి. సాల్ట్ జీలకర్ర మిక్సీ పట్టేసి ఆ తర్వాత పుదీనా ఆకులు అవి వేసి మిక్సీ పట్టాలి. మనం వేయించాం కదా పుదీనా ఆకులు అవి వేసి మిక్సీ పట్టేస్తే మనకి ఆ పొడి అనేది, పుదీనా కారం అనేది రెడీ అయిపోతుంది అనమాట. మనకి పొడి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? మనము ఇది కనుక ఒకవేళ పెద్దవాళ్ళు కనుక చేసే పని, పెద్దవాళ్ళు తినే పని అయితే కొంచెం ఇది 2 ఎండుమిర్చి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 2 ఎండుమిర్చి, కొంచెం ఒక స్పూను శనగబెల్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇంకంతే, ఇంకే పిల్లలకి అయితే సరిపోతుందండి కరెక్ట్గా. పిల్లలు బాగా తింటారు, వాళ్ళకి హెల్తీ ఫుడ్ కూడాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి మనకు 2 లవంగాలు, కొంచెం చెక్క, ఎండుమిర్చి, జీడిపప్పు కాసిని కొంచెం వాళ్ళకి పిల్లలకి టేస్ట్ తగులుతుంది కదా, అందుకని కొంచెం జీడిపప్పు వేసేసి అది వేగాక పొడి కారం ఉంది కదా, మనం ఇప్పుడు పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి అంతా వేసేసి రైస్ వేసి అందులో కలిపేసేయడమేనండి. అయిపోయింది ఇంకా అంతేను.
కలిపేసేస్తే మొత్తం ఉప్పు కారం అంతా పట్టించేసేస్తే సరిపోతుంది. ఈలోగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మా పిల్లలు స్కూల్కి రెడీ అయిపోయారు.
చేతిలో పెట్టుకో.
నోట్లో పెడతానంటే వద్దు చేతిలో వేయమ్మా అంటున్నాడు.
ఇలాగ
సాల్ట్ ఎలా ఉందనే చూసి అన్నీ చెప్తున్నాడు.
బాగుందా? ఎలా ఉంది? ఉప్పు అది సరిపోయిందా?
నాకు
చిన్నోడు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, నాకు పెట్టు మరి అని.
కాలుతుందా?
లేదు.
ఓకే అండి, మరి బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాగుందా?
Bye, see you.